మా చిన్ననాటి స్నేహితుడు శంకరాచారి దంపతుల కుమార్తెల నూతన వస్త్రాలంకరణ వేడుకకు వారి ఆహ్వానం మేర మా కుటుంబ సమేతంగా పెంట్లం గ్రామానికి హాజరు కావడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమానికి మా చిన్ననాటి స్నేహితులంతా హాజరయ్యారు. ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా తప్పకుండా మా చిన్ననాటి స్నేహితులందరూ కూడా హాజరవుతూ ఉంటాము. కేవలం సంతోషాలు శుభకార్యాల్లోనే కాకుండా మా చిన్ననాటి స్నేహితుల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరం ఒకటిగా చేరి ఆ సమస్య పరిష్కారానికి అందరం ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఉంటాము. మేమందరం కూడా 1980 సంవత్సరంలో ఒకే ప్రాంతంలో పుట్టిన వ్యక్తులం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా స్నేహాలు పదిలంగా ఉన్నవి. అందరం వివిధ కులాలకు వివిధ మతాలకు చెందిన వ్యక్తులం. అయినా కానీ మా మధ్య ఎటువంటి కులమత భేదాలు లేకుండా తుది శ్వాస వరకు కలిసి జీవించాలని ప్రమాణాలు చేసుకొని ఒకటిగా జీవిస్తున్న స్నేహితులం. మా పిల్లలకు కూడా మాలాగే స్నేహంగా జీవించేలా మంచి విలువలు నేర్పిస్తున్నాము. ఎవరెంత బిజీగా ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కనీసం సంవత్సరానికి 2 సార్లైనా కానీ మేమంతా ఒక చోట చేరి ఆనందంగా గడుపుతాము. అందరం ఒకే ఏజ్ వాళ్ళం, ఒకేలా ఆలోచిస్తుంటాం. ఒకవేళ మా మధ్య ఎప్పుడైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా ఆలస్యం కాకుండా వెంటనే సర్దుకుంటూ ఉంటాము. కొన్ని ఫంక్షన్లకి బిజీగా ఉండటం వల్ల కొంతమంది రాలేకపోతూ ఉంటారు. అయినా కానీ ఫోన్లో రెగ్యులర్గా మేము టచ్లో ఉంటాము. మా స్నేహితుల్లో ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రైవేటు ఉద్యోగులు ఉన్నారు, రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అయినా కానీ మా మధ్య ఎటువంటి తారతమ్యాలు లేకుండా అందరం ఒకటిగా జీవిస్తూ ఉంటాము. దైవాన్ని పూజించిన ప్రతిసారి నా స్నేహితులు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనే నా మొదటి కోరిక ఉంటుంది. ఎటువంటి స్వార్థాలు లేకుండా స్నేహానికి గొప్ప విలువలు ఇచ్చే ఇటువంటి మంచి స్నేహితులు ఈ జన్మలో నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి ఆ జన్మంతో రుణపడి ఉంటాను. నేను జీవితంలో ఆనందంగా జీవించటానికి నా తీపి జ్ఞాపకాలు నా చిన్ననాటి స్నేహితులు మాత్రమే. అందుకే ఎప్పుడు అవకాశం వచ్చినా కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకుండా వీళ్ళని కలుస్తూ ఉంటాను.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
ఫంక్షన్ అయిపోయేంత వరకు కూడా అందరి ఇన్వాల్వ్మెంట్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ తర్వాత ఆట పాటలతో అందరం కలిసి చాలా తీపి జ్ఞాపకాలు సంపాదించుకుంటాము.
సొమ్మసిల్లిపోతున్నవే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ, నల్ల నల్లని కళ్ళతో నా చూపు నడుముతో నన్నాగమే చేస్తివే. భలే మెరిసిపోతాయే.
చాలు అయ్యా చాలు.
It's a family party. It's a family party.
గుండె నిండా ప్రేమ పంచే సొంత వాటి. It's a family party. It's a family party.
స్నేహాలు పదిలంగా ఉండాలంటే స్నేహితుల మధ్యన ఎట్టి పరిస్థితుల్లో ఈర్ష్య, ద్వేషాలు, అహంకారం అనేది ఉండకూడదు. ఇగో అనేది ఎంత మంచి స్నేహాన్నైనా విడగొడుతుంది. స్నేహితుల మధ్యన హోదాలు, ధనిక భేద, కులమత భేదాలు లాంటి వైరస్ రాకుండా ఎప్పటికప్పుడు స్కాన్ చేస్తూ ఉండాలి. మంచి స్నేహాలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Uddandu.